పాకిస్తాన్ వంకర బుద్ధి పోలేదు. అయితే డొనాల్డ్ ట్రంప్ పెద్దన్న పాత్ర పోషిస్తూ త్రీ థర్టీ తర్వాత ఒక కాల్పుల విరమణ జరపాలన్నట్టు చెప్పడం కూడా జరిగింది. త్రీ థర్టీ తర్వాత కాల్పుల విరమణ జరిగింది. అయితే ఒక సెవెన్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ డ్రోన్లు రావటం స్టార్ట్ అయినాయి. మళ్ళీ బ్లాక్అవుట్ని అమృత్సర్, ఈ విధంగా పంజాబ్ దగ్గరలో ఉన్నాడు, పాకిస్తాన్ దగ్గరలో ఉన్నాడు, జమ్మూ కాశ్మీర్ ఇవన్నిటి కూడా బ్లాక్అవుట్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ బ్లాక్అవుట్తో పాటు ఇప్పుడు కొంచెంసేపటి క్రితం ఒమర్ అబ్దుల్లా మళ్ళీ కాల్పులు జరుగుతున్నాయి జమ్మూ కాశ్మీర్లో అని చెప్పడం కూడా జరిగింది. అయితే పఠాన్కోట్, రాజస్థాను, అమృత్సరు ఇవన్నీ కూడా దగ్గర ఉన్న అన్నిటి కూడా బ్లాక్అవుట్ చేసి చేయడం కూడా జరిగింది. వీళ్ళు జనరల్గా మునీర్ పాకిస్తాన్ జనరల్, ఆర్మీ జనరల్, ఈ వీళ్ళు ఎలా ఉంటుందంటే వీళ్ళు ప్రభుత్వం చెప్పిన మాట వినరు. వాళ్ళు కొందటగా ఏమైనా ఒక వాళ్ళకి నచ్చుకుంటే వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకునేసి ఏకంగా ప్రధానమంత్రిని మార్చే శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్లో ఆర్మీ జనరల్కి ఉంటుందన్నమాట. అందుకోసం వాళ్ళిద్దరికి ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయా, లేదంటే వినటం లేదా అనే విషయం రేపు మార్నింగ్ కల్లా మనకి అప్డేట్ అయితే వస్తుంది. వీళ్ళైతే యుద్ధం అనేది ఇంకా ఆగలేదు. వీళ్ళైతే డ్రోన్లు అనేవి కంటిన్యూగా పంపిస్తున్నారు. వాళ్ళ వంకర బుద్ధి ఇంకా కూడా మారలేదు. ఓకే, కాశ్మీర్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యింది అనమాట.